అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే మనకి లోటస్ ఫ్లవర్స్ లాగా తయారు చేసి మనము కొంచెము మనకి ఒక పర్ల్ అనేది హ్యాంగింగ్ అవుతూ లక్ష్మీ కాసులతోటి మనకి శారీ పిన్ అయితే ఇలా తయారు చేసి చూపించాను కదా. ఇలా మనము వచ్చేసి మనకి ఓహెచ్పి షీట్ మీద లోటస్ డిజైన్ కి ఇలా పర్ల్ హ్యాంగింగ్ అవుతున్నట్లు నేను అండ్ మనకి నల్ల పూసలు, పెండెంట్, అలా ఇయర్ రింగ్స్ అలా తయారు చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. మనం ఇప్పుడు ఈ పెండెంట్ కి ఎలా అంటే మనము ఈ శారీ పిన్ ఎలానైతే మనం ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకున్నామో సేమ్ అలాగే ఓహెచ్పి షీట్ మీద అయితే నేను తయారు చేసి చూపిస్తాను మీకు. మీకు వచ్చేసి నల్ల పూసలకి లాకెట్ అండ్ మనకి ఒక పర్ల్ అనేది హ్యాంగింగ్ అవుతున్నట్లు మనకి ఇయర్ రింగ్స్ అయితే తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిందండి మనకి pink colour I shape kundans, green colour kundans అన్నమాట. మనకి వచ్చేసి నేను గ్లాసీ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ స్క్వేర్ లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక చిన్న త్రీ ఎంఎం అనమాట సెరామిక్ వైట్ అన్నమాట. వైట్ లో మనకి రౌండ్ కుందన్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నేను వచ్చేసి బి సిక్స్ థౌజండ్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. మనము లోటస్ డిజైన్ ఎలా పెట్టాలి అనుకుంటున్నాము సేమ్ అలాగే మనము వచ్చేసి ఫస్ట్ మనము గ్లూ అప్లై చేసుకోవాలన్నమాట. మనము పైన కింద వచ్చేసి మనకి I shape కుందన్స్ పెట్టేంత వరకు మనం గ్లూ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనము వచ్చేసి ఫస్ట్ పింక్ కలర్ మధ్యలో పెట్టేసుకోవాలి, తర్వాత సైడ్లకు పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము కింద గ్రీన్ కలర్ I shape అయితే పెట్టేసుకోవాలి. మనము ఇటు ఇటు లీఫ్ ప్యాటర్న్ వచ్చేసి మనము గ్రీన్ పెట్టేసుకోవాలి. తర్వాత మనము పైన వచ్చేసి పింక్ పెట్టుకోవాలి. తర్వాత కింద కూడా మనము స్క్వేర్ పెట్టేసుకోవాలి. కింద వచ్చేసరికి గ్రీన్ కలర్, పైన వచ్చేసరికి పింక్ అన్నమాట. ఇప్పుడు పైన ఇంకొక రెండు పింక్ పెట్టేసుకోవాలి. మనము లోటస్ డిజైన్ అనేది I shape కుందన్స్ తోటి చేయొచ్చు. మనము లేదు అంటే గనక moon shape pink colour kundans తోటి కూడా చేసుకోవచ్చు అనమాట. అవి లేని వాళ్ళు ఇవి లేని వాళ్ళు వాటితో చేసుకోవచ్చు, అవి లేని వాళ్ళు వీటితో చేసుకోవచ్చు. రెండు ఉన్న వాళ్ళు దేంతో చేసినా పర్వాలేదండి, బాగానే ఉంటుంది అనమాట. లోటస్ డిజైన్ అనేది మనకి చాలా బాగా ఉంటుంది. ఇలా bangles మీద కూడా చేసుకోవచ్చు. నేను ఇలా bangles మీద కూడా మీకు లోటస్ డిజైన్ అనేది తయారు చేసి చూపించాను. మనము ఇది హ్యాండ్ రింగ్ కూడా తయారు చేయొచ్చు. నేను ఇప్పుడు hand ring and ear rings మనకి ఒక పెండెంట్ శారీ పిన్ మీద అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇలా ఇవి కొంచెం ఆరాలన్నమాట. మనము ఈలోగా రౌండ్ మనకి సెరామిక్ వైట్ ఇక్కడ పెట్టేసుకోవాలి. లేదు అంటే మనము సెరామిక్ వైట్ మీ దగ్గర లేకపోతే మనము జర్కన్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. వైట్ జర్కన్ పెట్టినా బాగానే ఉంటుంది. నేనైతే త్రీ ఎంఎం వైట్ మనకి సెరామిక్ వైట్ అయితే పెట్టాను. నేను కుందన్స్ లో కూడా సెరామిక్ ఏంటి, గ్లాసీ ఏంటి, లేదు అంటే మనకి వచ్చేసి మ్యాట్ ఏంటి అనేది కొంచెం వేరియేషన్స్ మనకి బకరం మీద అంటిస్తూ నేను అది వివరంగానైతే ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాను. అది కూడా ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను. మీరు వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటం వల్ల మీకు వీడియో అనేది అర్థమవుతుంది. చూడండి, ఈ ఫ్లవర్ అనేది మనకి కొంచెం ఆరిపోవాలన్నమాట. మనకి ఇది ఆరాలి, ఆరకపోతే మనకి కట్ చేసుకోవడానికి రాదు. అందుకని మనకి ఇది ఆరిన తర్వాత మనం ఈ ఫ్లవర్ ప్యాటర్న్లో కట్ చేసుకోవాలి, ఇలా పెట్టేసుకోవాలి. ఇది మనకి ఆరిందండి. ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఫ్లవర్, ఈ లోటస్ ఫ్లవర్ షేప్లో మనము ఈ ఓహెచ్పిని అయితే నీట్గా కట్ చేసేసుకోవాలి. మనకి ఈ ఓహెచ్పి షీట్ అనేది ఎక్కడా కనిపించకుండా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనము ఏదైనా అగరబత్తి కానివ్వండి, లేదంటే కొంచెము రఫ్గా ఉన్న దాని మీద కానివ్వండి, అది రఫ్ చేయడం వల్ల మనకి ఏమైనా ఉంటే అది ఊడిపోతుంది అనమాట. లేదు అంటే అది ఎక్కడైనా తట్టుకుంటుంది. మనకి వేడి చూపిస్తే సరిపోతుంది, అగరబత్తితోటి వేడి చూపిస్తే సరిపోతుంది. అది కూడా ఒకసారి ఎలా వేడి చేసుకోవాలి ఈ ఓహెచ్పి షీట్ని అని చెప్పేసి నేను అది కూడా ఒకసారి వీడియో చేస్తాను. చూడండి, ఇదైతే ఇలా కట్ చేసుకోవాలి, నీట్గా ఎక్కడ లేకోకుండా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ తిప్పేసి ఇలాంటి పిన్స్ అయితే మనకి అమెజాన్లో అయితే తీసుకున్నానండి నేను. ఇలాంటి పిన్స్ అయితే మనకి రెండు కావాలి, ఇలా ఉంటుందన్నమాట. ఇవి రెండు కావాలి. ఇది పర్ల్ హ్యాంగింగ్ అవ్వటం కోసము, అండ్ మనము పెండెంట్కి కూడా మనము వచ్చేసి మనం హ్యాంగింగ్ చేయటం కోసం అనమాట. అటొకటి ఇటొకటి పెట్టుకోవాలి. అదే ఇప్పుడు మన దిద్దు ప్యాటర్న్ అయితే తీసుకుంటే మాత్రము ఒకటే కింద ఇట్లా హ్యాంగింగ్ లాగా అయ్యేలాగా పిన్ ఒకటి జాయిన్ చేసుకొని పైన వచ్చేసి ఇలా సీల ప్యాటర్న్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నేను వచ్చేసి ఇప్పుడు పెండెంట్కి చూపిస్తున్నాను. మనకి పెండెంట్కి అయితే ఇవి రెండు కావాలన్నమాట. వీటి రెండింటిని కూడా కట్ చేసుకుందాం. దీనికి ఎంత సరిపోతుందో చూసి కట్ చేసుకోవాలి. ఇలా ఇలా రెండు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లోటస్ డిజైన్ అనేది మనము గ్లూ అయితే అంటించేసుకోవాలి మధ్యలో. కరెక్ట్గా మనకి సెంటర్లో ఉండేలాగా చూసుకొని గ్లూ అనేది అప్లై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ రింగ్ అనేది మనము ఇలా పెట్టేసుకోవాలి. మనము పైన ఒకటి కింద ఒకటి పెట్టేసుకోవాలి. మనకి ఇప్పుడు ఇవనేది కనిపించుకోకుండా నేను ఫస్ట్ క్వాలిటీ బకరాన్ని అయితే తీసుకుంటున్నాను. మనకి ఇటువైపు ప్లాస్టిక్ లాగా ఉంటుంది, ఇటువైపు వచ్చేసరికి మన కాటన్ లాగా ఉంటుంది. ఇదైతే సరిపోతుంది. దీన్ని కనిపించకుండా కవర్ చేయడం కోసం నేను వెనక వెనక సైడ్ నేను బకరాన్ని అయితే అంటించుకుంటున్నాను. మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా కనిపించడం కోసము నేను ఈ బకరాన్ని అయితే అంటించుకుంటున్నాను. మనకి ఇది వచ్చేసేమో మనకి పెండెంట్ లాగా తయారు చేసుకున్నాము. ఇది లాకెట్ పెండెంట్ లాగా. ఇది వచ్చేసేమో ఇయర్ స్టడ్ లాగా తయారు చేసుకోవడం కోసం, కింద పర్ల్ హ్యాంగింగ్ అవ్వటం కోసం వచ్చేసి మనము ఈ పిన్ అయితే జాయిన్ చేసుకుందాం. మనము వెనకాల గ్లూ అప్లై చేసుకోవాలి. మనము ఫస్ట్ ఈ పిన్ అనేది పెట్టుకోవాలి. ఇది ఇలా ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిపైన మరి కాస్త మనము గ్లూ అనేది అప్లై చేసుకొని మనము సెంటర్ చూసుకొని ఈ సీల ప్యాటర్న్ పెట్టేసుకోవాలి. ఇలా మనకి ఇది కొంచెము ఆరేలోగా మనం వచ్చేసి దీనిపైన బకరం షీట్ని అయితే కట్ చేసుకొని అంటించేసుకోవాలి. మనకి బకరం అయితే ఇది సరిపోతుంది. దీనికి మధ్యలో హోల్ పెట్టుకొని మనం దీన్ని ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా సెంటర్లోకి ఉండేలాగా ఈ పిన్ అనేది ఇలా ఉండాలి. మనకి ఇది ఒక పర్ల్ హ్యాంగింగ్ అవ్వటం కోసం అని పెట్టాను. బీడ్ కానివ్వండి, పర్ల్ కానివ్వండి, ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం ఇది గట్టిపడిన తర్వాత చూపిస్తాను. మనము ఈ ఫ్లవర్స్ని వచ్చేసి ఇలా తయారు చేసుకోవాలండి. మనము ఇప్పుడు దీంతో పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ మనకి రింగ్ మీద ఎలా చేసుకోవచ్చు, అలాగే ఇంకొక సైజు పెండెంట్ కూడా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మనకి బ్లాక్ బీడ్స్కి వచ్చేసి ఇంకొక పెండెంట్ కూడా తయారు చేసి చూపిస్తాను. ఒకటేమో వచ్చేసి మనకి చైన్కి వేసుకునేటట్లు, ఇంకొకటేమో మనకి వచ్చేసి నల్ల పూసలకి మనము జాయిన్ చేసుకునేటట్లు అనమాట. అలా కూడా ఇంకొక పెండెంట్ తయారు చేసి చూపిస్తానండి. మీకు కాంబోగా ఉంటుంది అని చెప్పేసి నేను అట్లా టూ వేరియేషన్స్ అయితే ఒక వీడియోలోనే చూపిస్తున్నాను. లెంత్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అప్పటికి మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. మనము ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఏం చేయాలంటే దీనికి గ్లూ అంటించేసుకొని ఈ పిన్స్ అనేవి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మనకి త్రీ పిన్స్ అయితే కావాలి. ఇటు ఇటు ఒకటి పెట్టుకోవాలి, మధ్యలో ఒకటి పెట్టుకోవాలి. కట్ చేసి మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఇలా మూడు పిన్స్ కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మూడు పిన్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనము గ్లూ అనేది అంటించుకోవాలి. మనకి ఇలా ఈ పిన్స్ అనేవి ఇలా పెట్టేసుకొని మనకి జంప్ రింగ్స్ అనేది జాయిన్ చేసుకొని నల్ల పూసలు అనేది హ్యాంగింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పెండెంట్ అనేది ఇంకా దానికే ఉండిపోతుంది అనమాట. అలా చేస్తున్నాను. ఇంకో పెండెంట్ వచ్చేసేమో మనము చైన్ కానివ్వండి దేనికైనా వేసుకునేటట్లు అదొక పెండెంట్ కూడా తయారు చేస్తున్నాను. ఒక వీడియోలోనే మీకు రెండు పెండెంట్స్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి మనము ఇలా కింద పెట్టేసుకోవాలి. మనకి ఇది కొంచెం అయితే ఆరిపోవాలి. ఆరంది మాత్రం మనం కొంచెం కూడా దీన్ని డిస్టర్బ్ చేయకూడదు, ఆరనివ్వాలి. ఇలా రెండు కూడా ఇటు సైడే ఉండేలాగా చూసుకోండి. రెండు పైకే ఉండాలి, ఇవి రెండు పైకి ఉండాలి. ఇది వచ్చేసేమో ఇలా కిందికి ఉండాలన్నమాట. అలా కిందికి ఉన్నా పర్వాలేదు, ఇలా ఉన్నా కూడా మనకి పర్వాలేదు, ఎలానైనా పెట్టుకోవచ్చు. కిందది వచ్చేసి హ్యాంగింగ్ అవుతుంది కాబట్టి మనకి పౌల్ కానీ మోనాలిసా బీడ్ కానివ్వండి, లేదు అంటే ఏ బీడ్ అయినా కానీ మనం హ్యాంగింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇది కొంచెం ఆరాలి. దీని మీద మనము బకరం కట్ చేసుకొని ఆ సైజులో బకరాన్ని అయితే అంటించేసుకోవాలి. నేను ఫస్ట్ క్వాలిటీ బకరాన్ని అయితే తీసుకుంటున్నాను. మనం కొంచెము దాని సైజు మనకి అర్థం కాకపోతే మనము అంటించిన తర్వాత అయినా కొంచెం ఆరిపోయినాక ఆ ఎక్స్ట్రా బకరాన్ని అయితే మనం వేరు చేసేయచ్చు. నేను వీడియోస్ చేసేటప్పుడు ఏమైనా మీకు డిస్టర్బెన్స్గా ఉంటే అది ఇక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి, దానివల్ల మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం నేను ఏమి చేయలేనమాట. దాదాపుగా ఏమీ శబ్దాలు లేకుండానే వీడియో స్టార్ట్ చేయాలనుకుంటాను. కాకపోతే ఇక్కడ మా వెనకాల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొంచెం అవి ఇక్కడ కొంచెం పిల్లుల తాకిడి కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట.
దాదాపుగా అయితే నేను అంతా అర్థమయ్యేటట్లే మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను ప్రతిదీ కూడా వీడియోలో. చూడండి, ఇది మనకు కొంచెం ఆరిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రా బకరాన్ని అయితే మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది కొంచెం ఆరిన తర్వాత దీన్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనకి రింగ్స్ అన్నమాట. రింగ్ కూడా మనము దీన్ని జాయిన్ చేసేద్దామండి. మనకి ఇలాగా రింగ్స్ అయితే మనకి దొరుకుతాయి అన్నమాట. ఈ రింగ్ తీసుకోవాలి. ఫస్ట్ మనము బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే అంటించుకోవాలి. B six thousand, B seven thousand ఏదైనా తీసుకోవచ్చు. ఇది కాస్త ఎక్కువగానే పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని మనము ఇలా నీట్గా మనము ఓహెచ్పి మొత్తం కూడా షీట్ని కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలానైతే పెట్టేసుకోవాలి. మనకి ఈ డైరెక్షన్లో ఉండేలాగా మనము ఫింగర్లోకి రింగ్ పెట్టినప్పుడు ఈ డైరెక్షన్లో ఉండాలన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే దీన్ని ఆరనివ్వాలి. మనం ఆరకోకుండా చేస్తే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని ఆరాలన్నమాట. ఇక్కడ కూడా మనము పర్ల్ అనేది హ్యాంగింగ్ అయ్యేటట్లు లేదంటే ఒక బీడ్ అనేది హ్యాంగింగ్ అయ్యేటట్లు కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే నేను దీనికి పెట్టట్లేదు, ఇలా అయితేనే బాగుంటుందని చెప్పేసి ఇలానే రింగ్ తయారు చేస్తున్నాను. రింగ్, శారీ పిన్స్, మనకి టూ వేరియేషన్లో పెండెంట్స్, హ్యాంగింగ్స్ కూడా తయారు చేసి చూపిస్తాను చూడండి. ఇలా అయితే చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి రకరకాలుగానైతే తయారు చేసుకోవచ్చు. దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఇలా ఆరనిచ్చేద్దాం. మనకి రింగ్ అనేది ఇలా పెట్టుకోవటం వల్ల కొంచెం అది అటు ఇటు కదలకుండా డిస్టర్బ్ కాకుండా ఉంటుందండి. మనకి ఇలా పెట్టేసుకోవాలి. ఇవి చూడండి కంప్లీట్గా అయితే ఆరిపోయాయి అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఈ దిద్దులకు వచ్చేసి సీల ప్యాటర్న్ మనం పుషెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టూ పెండెంట్స్ అనమాట. రింగ్ కూడా ఎలా చేసుకోవాలనేది అయితే చూపించాను ఈ వీడియోలోనే. ఇప్పుడు ఇంకా ఒకటి వచ్చేసి ఇదొక మనకి పెండెంట్, ఇదొక పెండెంట్ అండి. ఇదేమో నల్ల పూసలకి జాయిన్ చేసి చూపిస్తాను. మన దగ్గర నల్ల పూసల గొలుసులు ఉంటాయి కదా, వాటికి మనం జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఈ పెండెంట్ కింద ఫస్ట్ పర్ల్స్ పెట్టేద్దాం అన్నిటికీ. మనము ఆ పర్ల్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. మనకి పర్ల్స్ అనేవి ఇలా ఉంటాయండి. నేను ఇప్పుడు ఈ పర్ల్ అయితే తీసుకుంటున్నాను. ఈ పర్ల్ తీసుకొని అన్నిటికీ జాయిన్ చేసి చూపిస్తాను. దానికి కావాల్సిందనమాట మనకి ఇది ఫస్ట్ ఈ దిద్దు ప్యాటర్న్కి వచ్చేసేమో దీనికి హ్యాంగింగ్ అవ్వటానికేమో నేను ఫోర్ ఎంఎం తీసుకుంటున్నాను. వీటి లాకెట్స్కి వచ్చేసేమో ఫైవ్ ఎంఎం తీసుకున్నా, దీనికి వచ్చేసి ఫోర్ ఎంఎం అనమాట. మనకి ఇలా గుండు పిన్ను లాగా ఉండేది గోల్డ్ కలర్ అయితే ఇలా ఒక నాలుగు తీసుకోవాలి. మనకి ఇవి వచ్చేసి ఇలా సీలలాగా ఉంటుంది, గుండు పిన్ను లాగా ఉంటుంది. కాకపోతే ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. ఇప్పుడు మనము ఈ పర్ల్లోకి పెట్టేసుకోవాలి, పూసలోకి పెట్టేసుకొని దీనికి మనకి ఎంతవరకు కావాలో అంతే ఉంచుకోవాలి. మనము ఇది మిలీ పెట్టుకోవాలి. దగ్గర నేను చూపిస్తాను చూడండి. మనకి ఇంతైతే సరిపోతుంది. కట్టర్ తోటి కట్ చేసేయాలి. మనకి ఇలాంటి కట్టర్ ఉంటుంది, లేదు అంటే ఇలాంటి కట్టర్ ఉంటుంది. ఏ కట్టర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇప్పుడు ఈ కట్టర్ తీసుకుంటున్నాను. తీసుకొని దీన్ని ఈ పూసను అనేది గట్టిగా పట్టుకొని దీన్ని ఒక సైడ్కి అనేది ఇలా మనం మెలి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని రౌండ్గా వచ్చే వరకు దీన్ని మనం ఫోల్డ్ చేయాలి. ఒక రింగ్ లాగా ఉండాలి.
మనము ఇది జాయింట్ ఎక్కడ ఓపెన్ ఉండకుండా దీన్ని ఇలా రౌండ్గా ఉండేలాగా మనం తయారు చేసుకోవాలి. అలా అన్నిటిని తయారు చేసుకోవాలి. మనము ఇలా పూస ఈ పూసని అయితే ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ లాకెట్ని ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేసేయాలి. ఇప్పుడు ఒక చిన్న పర్ల్ హ్యాంగింగ్ చేసుకోవడం కోసం ఇంకొక పెద్ద పర్ల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చిన్నది, ఒకటి కూడా చేయొచ్చు. నేనైతే చిన్నవి రెండు తీసుకున్నాను, పెద్దది ఒక పర్ల్ తీసుకున్నాను. ఇలా ఈ పెండెంట్ని అయితే మనం తయారు చేసుకోవాలి. ఇటు రెండు సైడ్ పెట్టింది ఒక పెండెంట్, ఇలా పైన ఒకటి, కింద ఏమో పర్ల్ అనమాట. ఇది ఒక పెండెంట్. ఇదేమో అటు ఇటు మనకి అటు ఇటు మూవ్ అవుతుంది. ఇది అనేది మనకి మధ్యలోనే ఉండిపోతుంది అనమాట. ఇది నల్ల పూసలకి చేశాను. ఇది ఇది వచ్చేసేమో ఒక చైన్కి చేశాను అనమాట. మనం గోల్డ్ చైన్ కానీ బీడ్స్ కానీ ఏమైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ చెవులకి దీనికి జాయిన్ చేసేయాలి. సేమ్ దానికి ఎలా చేసామో దీనికి అలానే ఫస్ట్ పెద్ద చిన్న పర్లు, తర్వాత పెద్ద పర్ల్ అనమాట. నెక్స్ట్ ఇంకొక చిన్నది అనమాట. తర్వాత దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. మనం ఎక్కడ లింక్ అనేది ఓపెన్ అవ్వకుండా నీట్గా చేసుకోవాలి. ముందు నుంచి మన ఫ్రంట్ నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ పెండెంట్కి వచ్చేసి మనము ఇంకొకటి కూడా దీనికి జాయిన్ చేయాలి. ఇలా మనకి మూవ్ అయ్యే ఉంటాయి కదా, ఇవి అనమాట. ఇలా ఉంటుంది. దీనికి వెనక వైపు ఇలా ఉంటుంది, ఓపెన్ ఉంటుంది. దీన్ని ఇలా జాయిన్ చేసుకోవాలి మనం. మనం చైన్కి కానీ పూసల దండలకు కానీ వేసుకుంటే ఇది అనేది అటు ఇటు మూవ్ అవుతుంది అనమాట. ఈ మూవ్ అయ్యే లింక్ అయితే మనం దీనికి జాయిన్ చేయాలి. కింద పర్ల్ అనమాట. రెండు రకాల పెండెంట్లు ఈ వీడియోలోనే చూపిస్తున్నాను. అలాగే మనము చెవు దిద్దుకి వచ్చేసరికి మనం పర్ల్ అనేది హ్యాంగింగ్ చేయాలి. దీనికి కూడా సేమ్ ఇలానే రింగ్ కూడా ఇందులోనే తయారు చేశాను. రింగ్ అయితే నేను ఇంకా ఏమి పర్ల్ హ్యాంగింగ్ చేసినా బాగుంటుంది కానీ ఇంకా వద్దులే అని చెప్పేసి ఇలాగే ఉంచేసాను. రింగ్ వచ్చేసి ఇలాగే ఉంచేసాను. ఇప్పుడు దీనిని మన దగ్గర ఉన్న నల్ల పూసలతోటి ఎలా మనము మనకి వచ్చేసి ఇలా సీల ప్యాటర్న్ లాగా ఇలా ఉంటుంది. హుక్ అనేది ఎస్ షేప్ లో ఉంటుంది. ఇక్కడ మనకి ఓపెన్ ఉంటుంది. దీనిని పర్మనెంట్ గా దీనికి ఉంచేలాగా జాయింట్ చేస్తున్నాను చూడండి. మనము ఇవనేది కొంచెం ఓపెన్ చేసి వీటికి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా ఓపెన్ చేసి జాయింట్ చేసుకుంటే ఇంకా ఈ పెండెంట్ అనేది దీనికే ఉండిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఓపెన్ చేయాలి. మనము ఈ లింక్లు అనేవి ఓపెన్ చేసిన తర్వాత మనం వాటిని మళ్ళీ జాగ్రత్తగా మనం వాటిని క్లోజ్ చేసేయాలన్నమాట. చూడండి, ఇలా మళ్ళీ దీన్ని క్లోజ్ చేసేయాలి. ఎక్కడ ఓపెన్ లేకుండా క్లోజ్ చేసేసుకోవడమే మనం. చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి, ఎవరైనా తయారు చేసుకోవచ్చు పెండెంట్ అనేది. ఇలా ఉంటుంది. లాకెట్ వేసిన తర్వాత మనకి ఈ గొలుసు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా ఇంకా దీనికి ఇలానే ఉంచేసుకోవచ్చు. ఇలా నల్ల పూసలకి చూడండి ఇలా ఉంచేసుకోవచ్చు. మనం వెనకాల పెట్టుకున్న తర్వాత నెక్ వరకేనండి, బాగా లాంగ్ కాదు అలా అని షార్ట్ కాదనమాట, మీడియంగా ఉంటుంది. ఈ గొలుసు అనేది మీడియంగా ఉంటుందన్నమాట.
మనకి కంఠం కంటే కొంచెం కిందికే మనకి ఫోల్డ్ అవుతుంది, కిందికే మనకి హ్యాంగింగ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ అనమాట. ఈ చైన్ కూడా మనం వచ్చేసి ఇదేమో మనకి అటు ఇటు మూవ్ అయ్యే పెండెంట్ అనమాట. మనం ఒక్క చైన్ మీదకి రకరకాలుగా పెండెంట్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. నేను ఈ చైన్ కి మీకు చూపించాను. ఇంతకు ముందు మన ఛానల్లో వచ్చేసి త్రీ ఇన్ వన్ పెండెంట్ తయారు చేశాను. అలాగే బటర్ఫ్లై కూడా చేశాను అనమాట. అలా మనము నెంబర్ ఆఫ్ designs అయితే మనకి తయారు చేసుకోవచ్చు. కంటే మీదకి చేసుకోవచ్చు, చైన్స్ మీదకి అంటే పర్ల్స్ ఉంటాయి కదా అలాంటి వాటి మీద కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇది అనేది మనకి ఇలా చూడండి, ఇలా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. చైన్కి మొత్తం కూడా మనకి ఇలా మూవ్ అవుతూ ఉంటుంది. మనకి ఇంత పెద్దది హ్యాంగింగ్ అవసరం లేదు అంటే ఇలా మనకి జంప్ రింగ్స్ కూడా దొరుకుతాయి అనమాట. ఈ జంప్ రింగ్ ని మనము దీనికి పెట్టేసుకోవచ్చు అనమాట. జంప్ రింగ్ అనేది మనము దీనికి ఇక్కడ ఉన్న హుక్కి మనము ఇది ఈ జంప్ రింగ్ అనేది అటాచ్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇదైతేనే మనకి ఎక్కువగా మనకి అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. మూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనకి బాగుంటుంది. అలా నేను దీనికి ఇలా తయారు చేశాను అనమాట. లేదు అంటే మనం ఇది ముత్యాల గొలుసు కూడా వేసుకోవచ్చు అండి, అది కూడా చూపిస్తాను. చైనే కాదు ముత్యాల గొలుసు కూడా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ముత్యాలు కూడా ఉన్నాయి. అలానే మనము ఇవి వచ్చేసి చెవుదిద్దులు అనమాట. ఇవి మనకి చిన్న మనకి పెద్ద పౌలు అనేది హ్యాంగింగ్ అవుతున్న మనకి చెవుదిద్దులు అనమాట. జూకాలు చూడండి, ఇవి కూడా మనం లోటస్ డిజైన్. వీటికి మనం పుషెస్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను పుషెస్ పెట్టి కూడా చూపిస్తాను చూడండి. ఇలా చైన్కి మనము వచ్చేసి అటు ఇటు మనకి హ్యాంగింగ్ అయ్యే పెండెంట్ తయారు చేశాను. అలాగే మనకి పర్మనెంట్ గా నల్ల పూసలకి కూడా ఉండే పెండెంట్ తయారు చేశాను. రెండు రకాల పెండెంట్లు ఒక వీడియోలోనే చేశాను. అలాగే రింగ్ కూడా తయారు చేశాను అనమాట. మనకి రింగ్ కూడా పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, రింగ్ కూడా పెట్టుకుని చూపిస్తాను. మనకి వచ్చేసి చూడండి, ఇదేమో నల్ల పూసల పెండెంట్ అనమాట. ఇది వచ్చేసేమో చైన్కి పెండెంట్. మనకేమో ఈ ఇయర్ ఇయర్ రింగ్స్ అనమాట. మనకి వచ్చేసి చిన్న పౌల్ పెద్ద పౌల్ అయితే హ్యాంగింగ్ అవుతుంది. ఇది దిద్దులు అనమాట. ఇది వచ్చేసి మనకి రింగ్ అనమాట. రింగ్ కూడా ఇలా ఉంటుంది. ఇలా మనం ఒక మంచి కాంబో సెట్ అయితే తయారు చేసుకోవచ్చండి. అలాగే మనము మంచి లోటస్ డిజైన్ తోటి అయితే రెడీ అయిపోతుంది అనమాట. అలాగే మనకి వచ్చేసి ఒక శారీ పిన్ కూడా నేను లోటస్ డిజైన్ అయితే తయారు చేశాను, అది కూడా చూపిస్తాను. చూడండి, శారీ పిన్ కూడా ఇలా తయారు చేశాను అనమాట. మనము ఇది పైన ఫల్ అంటే మన షోల్డర్ పైన కూడా పెట్టుకోవచ్చు. మనకి రెండు కాసులతోటి చూడండి, అమ్మవారు అయితే లోటస్ లో కూర్చున్నట్టు కాసు లోటస్ అనమాట. చాలా బాగుంది చూడండి. ఇలా పర్ల్స్ అనమాట. పర్ల్ అనేది చిన్న పర్ల్ పెద్ద పర్ల్ అనేది హ్యాంగింగ్ అవుతుంది. నేను చూపించేటప్పుడు మాత్రం ఇక్కడ మనకి ఒక కలర్ బీడ్ అయితే హ్యాంగింగ్ చేశాను. తర్వాత దీనికి కాంబో సెట్ లాగా ఉండాలని చెప్పేసి మళ్ళీ పర్ల్ అనేది దీనికి హ్యాంగింగ్ చేశాను అనమాట. దీన్ని మనం పెండెంట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. నేను అది కూడా చూపిస్తాను మీకు. దీన్ని మనము ఈ శారీ పిన్ వచ్చేసి చూడండి, శారీ పిన్ అయితే ఇలా ఉంటుంది, మనకి ఓపెన్ అవుతుంది అనమాట. ఇది మనము దీన్ని పెండెంట్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది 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 మనకి ఎలా అటు ఇటు మనకి ఇలా హ్యాంగింగ్ అంటే మనకు అటు ఇటు ఎలా అవుతుందో అలానే ఇది కూడా అలాగే అవుతుంది అనమాట. ఈ పెండెంట్ కి మనము ఈ చైన్కి వచ్చేసి దీన్ని కూడా పెండెంట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. చైన్ కి చాలా బాగుంటుంది. దీన్ని శారీ పిన్ గా యూజ్ చేయొచ్చు, లేదు అంటే ఇలా పెండెంట్గా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది చూడండి. ఇలా మనకి ఎక్కడ కూడా ఇది ఫోల్డింగ్ అవ్వటము అలా ఏమీ ఉండదు అనమాట. ఇలా ఉంటుంది, మనకి అటు ఇటు మూవ్ అవుతుంది అనమాట. శారీ పిన్ని ఇన్ని రకాలుగా యూజ్ చేయొచ్చండి. అలానే నేను పెండెంట్ కూడా చూపించాను. పెండెంట్ లాగా యూజ్ చేయొచ్చు, శారీ పిన్ లాగా యూజ్ చేయొచ్చు. మనకి వచ్చేసి ఫల్లుకి అంటే మన షోల్డర్ పైన కూడా కనపడేటట్లు పెట్టుకోవచ్చు అనమాట. ఇది ముత్యాల గొలుసు అనమాట. మనము దీనికి కూడా మనము ఇది అనేది జాయిన్ చేసుకోవచ్చు. కరెక్ట్గా సెంటర్ చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ఇది మనకి అటు ఇటు హ్యాంగింగ్ అవ్వదన్నమాట. మనం కరెక్ట్గా ఎక్కడ సెంటర్ ఉంటుందో చూసి అక్కడ మనము ఈ పెండెంట్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇంత పెద్ద ముత్యాలలో నుంచి అయితే అది అటు ఇటు రావడం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా ఇలా థ్రెడ్ని ఇలా జాయిన్ చేసి ఇలా వేసేసుకోవడమే అనమాట. ఇలా కూడా వేసుకోవచ్చు. ఎందుకు నేను ఇలా చూపిస్తున్నాను అంటే మనకి ముత్యాలు ముత్యాలు కింద పర్ల్ అనేది మంచిగా మ్యాచింగ్ ఉంటుంది కాబట్టి నేను ఇలా ముత్యాలకు కూడా చూపించాను అనమాట. చాలా బాగుంటుంది ముత్యాలకు కూడా ఇలా ఉంటుంది. ఇవి రియల్ ముత్యాలండి. ఒక్క డిజైన్ని ఇన్ని రకాలుగానైతే తయారు చేసుకోవచ్చండి. సింపుల్గా వాటికి కొంచెం టైం కేటాయిస్తే మనకి సరిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.